ఒక రకంగా నువ్వే అని చెప్పి ఇంకా సీతారామయ్య గారు అనేసరికి తాతయ్య అని చెప్పాను కానీ అవును రాజ్, మీ తాతయ్య గారు అన్న దాంట్లో కూడా తప్పులేదు కదా, కావ్యను కేసు నుంచి ఏదో రకంగా తప్పించి కావ్య మళ్ళీ ఆఫీస్లో అడుగు పెట్టేటట్టు నువ్వే చెయ్యాలి అని చెప్పి ఇంకా అపర్ణ చెప్పడంతో ఎప్పుడైతే కోర్టు నోటీస్ వస్తుందో నేరుగా రాజ్ అయితే కనకం వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళడంతోటే అత్తయ్య అని చెప్పనేసరికి చెప్పు బాబు అనగానే కోర్టు కేసు అని ఏమీ కంగారు పడిన అవసరం లేదు, కోర్టులో ఏం చెప్పాలో ఎలా చెప్పాలో మా లాయర్ వచ్చి చెప్తారు, నేను మాట్లాడతాను అని చెప్పి ఇంకా రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లాయర్ వస్తాడు. మేడం మీరు ఈ కంపెనీకి అగ్రిమెంట్ రాయడానికంటే ముందే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి కూడా పది సంవత్సరాలు అగ్రిమెంట్ రాశారంట కదా అని చెప్పనేసరికి అవును రాశాను అని చెప్పనేసరికి అయితే మీరు ఈ అగ్రిమెంట్ చెల్లదు మేడం, అయినా మీరు కావాలనే అనామిక వాళ్ళ కంపెనీ అని తెలిసి జాయిన్ అయ్యారా అని చెప్పనేసరికి లేదు సార్, అసలు నాకు వాళ్ళ కంపెనీ అన్న విషయమే నాకు తెలీదు, ఏదో చిన్న కంపెనీ అని నేను జాయిన్ అయ్యానంతే, అంతే తప్ప అంతకు మించి నాకేమీ తెలీదు అని చెప్పి కావ్య చెప్పేసరికి ఇదే విషయం కోర్టులో చెప్పండి మేడం, తర్వాత నేను చూసుకుంటాను అని చెప్పనేసరికి సరేనని కోర్టు హీరింగ్ ఎప్పుడు ఆ నోటీస్ ఇలా ఇవ్వండి అని చెప్పాను కానీ నోటీసుని చూసి రేపే కోర్టు హీరింగ్, రేపు మీరు కోర్టు దగ్గరికి వచ్చేసేయండి, అంతా నేను చూసుకుంటానని చెప్పి లాయర్ అయితే చెప్తాడు. నువ్వేం కంగారు పడొద్దు కావ్య, నువ్వు ఇప్పుడే చాలా ధైర్యంగా ఉండాలి, ఎందుకంటే నీకు నీ భర్త ఒక రకంగా తోడుగా ఉన్నట్టే, తనే కదా లాయర్ని పంపించాడు, ఇక్కడికే అల్లుడు గారు వచ్చి కూడా నీకు ధైర్యం చెప్పినట్టే, వెనకడుగు వెయ్యొద్దు, నిజం నిర్భయంగా చెప్పనగానే సరేనమ్మా అని చెప్పి మరుసటి రోజు ఉదయాన్నే కావ్య పూజ చేసుకున్న తర్వాత అపర్ణ ఫోన్ అపర్ణ నుంచి అయితే ఫోన్ వస్తుంది. అమ్మ కావ్య అని చెప్పానుగా, చెప్పండి అత్తయ్య అని చెప్పనేసరికి రాజు లాయర్ని పంపించాడంట కదా, లాయర్ చెప్పినట్టే చెయ్యి, నువ్వు అసలు కంగారు పడద్దు, నీకేమీ అనామిక కంపెనీ అనేమి తెలిసి నువ్వు అగ్రిమెంట్ చేయలేదు, వాళ్ళకి డిజైన్లు కూడా వేసి ఇవ్వలేదు కదా అని చెప్పాను కానీ లేదత్తయ్య అని చెప్పాను కానీ అదే విషయం చెప్పు, నువ్వు ఎందుకు టెన్షన్ పడతావు, టెన్షన్ పడద్దు అని చెప్పాను కానీ సరే అత్తయ్య అని చెప్పి ఇంకా కోర్టుకు అయితే వెళ్తుంది కావ్య అయితే. కావ్య కోర్టుకి వెళ్ళిన తర్వాత ఇంకా జడ్జి గారు అయితే మీకు తెలిసిన తర్వాత వాళ్ళ కంపెనీలో జాబ్ చేయనని ఎందుకు చెప్తున్నారమ్మా, మీరు వాళ్ళకి రెండు సంవత్సరాలు అగ్రిమెంట్ రాశారు కదా, అగ్రిమెంట్ రాసిన తర్వాత మరి వాళ్ళ కంపెనీలో మీరు జాబ్ చేయాలి కదా అని చెప్పాను కానీ సార్ నేను జరిగిన విషయం ఏంటంటే వాళ్ళ కంపెనీలో జాయిన్ అవుతున్నానన్న విషయం నాకు తెలీదు, ఏదో చిన్న కంపెనీ అని చెప్పి నన్ను జాబ్లో జాయిన్ చేసుకున్నారు, నేను మా అత్తవారింట్లోంచి బయటికి రావడం కోసం బ్రతుకు తెరువు బయటకు వచ్చేసాను, బ్రతుకు తెరువు కోసం ఏదో చిన్న కంపెనీకి డిజైన్లు వేయాలని నాకున్న కలతో నేను డిజైన్ వర్క్కు వెతుక్కుంటుంటే జాబ్ వెతుక్కుంటుంటే ఈ అనామిక కావాలనే పర్సనల్ కక్షతో కావాలనే చిన్న కంపెనీ అని చెప్పి నన్ను ఆ ఆఫీసులో జాయిన్ చేసేటట్టు చేశారు. అగ్రిమెంట్ కూడా చేసుకున్నారు. నేను చిన్న కంపెనీయే కదా అని అగ్రిమెంట్ కూడా దానికే చేశాను. కావాలంటే అగ్రిమెంట్ కాపీ కూడా నా దగ్గర ఉందంటూ కావ్య అగ్రిమెంట్ని అయితే ఫోటో తీసుకుంటుంది. అక్కడ వేరే పేరుంటుంది, కానీ ఇక్కడ అనామిక సబ్మిట్ చేసిన అగ్రిమెంట్ మీద వేరే పేరుంటుంది. ఏంటిది, ఇక్కడే ఫ్రాడ్ ఫ్రాడ్ జరిగిందని తెలిసిపోతుంది కదా. అయినా మీరు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి పది సంవత్సరాలు అగ్రిమెంట్ చేశారు కదా, మరి ఆ విషయం మీకు తెలిసే చేశారా అనగానే, అది నేను తెలిసే చేశానండి. ఆ కంపెనీలో నేను జాబ్ చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ అనామిక కంపెనీలో మాత్రం నేను జాబ్ చేయలేను. తెలిసి తెలిసి మా కుటుంబానికి అపోనెంట్ కంపెనీలో చేయవలసిన అవసరం నాకు లేదు. అసలు నేను వాళ్ళ కంపెనీ అని తెలుసుంటే అసలు డిజైనే గీసిచ్చేదాన్ని కాదు. కావాలని మోసం చేసి ఎక్స్పోలో కూడా వాళ్ళు గెలిచారు. అసలు ఎక్స్పోలో నెంబర్ వన్ స్థానంలో నిలవాల్సింది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ, కావాలనే వాళ్ళు మోసం చేశారు అంటూ ఇంకా కావ్య చెప్పేసరికి ఇంకా జడ్జి గారు మొత్తం కూడా అన్ని వివరాలు తీసుకుంటారు. కావాలంటే సురేష్ గారిని అడగండి అనగానే ఇంకా ఆయన కూడా నేను చెప్పాను సార్ అనగానే, లేదు సార్ అబద్ధం, ఈయన అబద్ధం చెప్తున్నారు అనగానే సందీప్ చెప్తాడు. సందీప్ నిజం సార్, నాకు అసలు ఏ కంపెనీ ఏ విషయం ఏమీ చెప్పలేదు, మామూలు చిన్న కంపెనీ అంటేనే నేను తీసుకువెళ్ళాను. అసలు అనామిక సామంత్ కంపెనీ అన్న విషయం తెలిస్తే ఖచ్చితంగా కావ్య గారు అందులో జాబ్ చేయనని నాకు ఖచ్చితంగా చెప్పేశారు అని చెప్పి సందీప్ నిజం చెప్పేసరికి అనామికనైతే మందలించి ఎక్స్పో వాళ్ళకు కూడా చెప్తున్నాం, తనకి ఇష్టం లేకుండా డిజైన్స్ ఇస్తే వీళ్ళే మోసం చేసి డిజైన్లు తీసుకున్నారని, మీరు ఒకసారి దాన్ని పరిగణలోకి తీసుకోవాలని జడ్జి గారు అయితే ఎక్స్పో వాళ్ళకు కూడా వినతిని చెప్తారు. ఇంకా రాజ్ అయితే మా కంపెనీలో జాబ్ చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఇక మీదట కంపెనీకి వచ్చి తను డిజైనర్గా పది సంవత్సరాల పాటు జాబ్ చెయ్యొచ్చు అని చెప్పి రాజ్ చెప్పేసరికి కావ్య చాలా సంతోషపడుతుంది. మరి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో నువ్వు జాబ్ కంటిన్యూ చేయడం నీకు ఇష్టమేనమ్మా అని చెప్పాను కానీ ఇష్టమే సార్ అని చెప్పి ఇంకా కావ్య చెప్పేసరికి అయితే మీరు మీకు అనామిక కంపెనీలో తెలియకుండానే జాయిన్ అయ్యి వాళ్ళు మోసం చేశారు కాబట్టి, వాళ్ళు కుట్ర చేసే మిమ్మల్ని జాయిన్ చేసుకున్నారు కాబట్టి ఆ అగ్రిమెంట్ను రద్దు చేసి ఈ అగ్రిమెంట్ని కొనసాగించాల్సిందిగా కోర్టు వారు తీర్పు ఇవ్వడమైంది అని చెప్పి కోర్టు వారు చెప్పేసరికి ఇంకా కావ్య చాలా సంతోషపడుతుంది. ఇంకా వెంటనే అపర్ణకు ఫోన్ చేస్తుంది. అత్తయ్య అని చెప్పనేసరికి కే కోర్టులో కేసు గెలిచావు కదా, ఆఫీస్కి వచ్చి బుద్ధిగా పని చేసుకో, అలాగే నీ భర్త మనసులో నువ్వు ఉన్నావన్న విషయం కూడా నువ్వు గుర్తించు. నీ భర్త ఏం చేసినా కానీ కంపెనీ నుంచి వెళ్ళడానికి మాత్రం వీల్లేదు. నువ్వు కేవలం అక్కడ ఒక ఎంప్లాయీ మాత్రమే. ఎంప్లాయీ విషయంలో నీ బాస్ ఎలా అయితే ఉంటాడో రాజ్ నీకు అంతే ఈగోని చూపిస్తాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ కంపెనీ నుంచి బయటికి రానని నాకు మాట ఇవ్వని చెప్పనేసరికి కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇస్తున్నాను అత్తయ్య, ఎట్టి పరిస్థితుల్లోనూ కంపెనీలోంచి బయటికి రాను అనగానే మామయ్య గారు మాట్లాడతారంట అని చెప్పనేసరికి ఇంకా సీతారామయ్య గారు తీసుకుంటారు. అమ్మ కావ్య అని చెప్పను కానీ చెప్పండి తాతయ్య అని చెప్పనేసరికి నువ్వు లేకపోవడం వల్లేనమ్మా ఎక్స్పో కంపెనీ ఎక్స్పోలో మన కంపెనీ ఓడిపోయింది, ఇక మీదట నువ్వు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని వదిలి ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పి ఇంకా సీతారామయ్య గారు కూడా చెప్పేసరికి కావ్య వెళ్ళను తాతయ్య గారు, ఎక్కడికి వెళ్ళను, నేను కంపెనీలో ఉంటాను అని చెప్పి కావ్య అయితే చెప్తుంది. ఇంకా రాజు కూడా కావ్య కంపెనీకి రావడం ఇష్టం లేదు కానీ ఇంట్లో సీతారామయ్య గారే చెప్పేసరికి ఇంకా రాజు ఆల్రెడీ సీతారామయ్య గారి మాటను కాదన్నాడు కాబట్టి ఇంకా ఆయన మాటకు తల వంచి ఇంకా కంపెనీకి అయితే కావ్యాన్ని తీసుకుంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే కావ్య కంపెనీలో అడుగుపెట్టి కంపెనీ జాబ్ అయితే చేసుకుంటుంది, కేవలం కంపెనీ వరకు మాత్రమే. మరి రాజు మనసులో కావ్య ఉందని, కావ్య లేకుండా రాజు ఉండలేడన్న విషయం కావ్య తెలుసుకుని రాజు తెలుసుకుని కావ్య రాజులిద్దరూ ఎప్పుడు ఒకటవుతారు? కావ్య రాజ్ భార్యగా ఇంట్లో ఎప్పుడు అడుగు పెడుతుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.